హాయ్ అండి, మనం శారీలో ఉన్న బ్లౌజ్ను ఒక్కోసారి కుట్టించుకోం కదా, అలా కుట్టించుకోకుండా ఉన్న బ్లౌజ్ పీస్ తోటి అందమైన దివాన్ కట్ ఫిలో కవర్ని కానీ మామూలు ఫిలో కవర్ని కానీ కుట్టేసుకోవచ్చండి. అది ఏ విధంగా కుట్టాలో ఈరోజు వీడియో చూద్దాం. ముందుగా ఫిలో కవర్ని ఇలా మనం తీసుకున్న క్లాత్ మీద పెట్టి ముందు ఒకవైపుకు ఫోల్డ్ చేయాలంటే తర్వాత ఇంకో వైపుకు ఫోల్డ్ చేయాలి. ఇలా చేయటం వల్ల మన క్లాత్ సరిపోతుందో ఒక ఐడియా ఉంటుంది. ఆల్రెడీ నేను 2 పిలోస్ కుడదామని క్లాత్ కట్ చేశానండి. మనకి ఐడియా కోసమే ఇలా చూపించడానికి ఇది చేయలేదు. ఇంకా ఇలా పెట్టేసుకున్న తర్వాత మనము పిలో కవర్ని తీసేసి అంచు ఉంది కదా, అంచు రాంగ్ సైడ్ ఉండే విధంగా క్లాత్ని లోపల వైపు ఫోల్డ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ క్లాత్ని పై వరుసకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కాకపోతే పై పెట్టాం కదా పై వరుస, ఆ క్లాత్ని అనేది ఏంటంటే ముందుగా మనము ఫోల్డ్ చేసుకొని ఒక కుట్టేసేసుకోవాలి, లేదంటే పీసులు అనేది వస్తూ ఉంటుంది. సెకండ్ సైడ్ ఏంటంటే గెట్టంచు ఉంది కదా, అది బయటికి పీసులు అనేది రావు. ఇలా పెట్టేసేసి మనము కుట్టు అనేది స్ట్రైట్గా వేసేసుకోవాలి.
అలా కుట్టేయకుండా అయిపోయిన తర్వాత వీడియో చెప్పిన విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసి ఆ చివర ఈ చివర అర్జిల్లోకి ఒక కుట్టేసేసుకోవాలి. ఒకసారి పిలో పెట్టి చూసుకుంటే మనకి సరిపోతుందో లేదో ఒక ఐడియా ఉంటుంది. చూస్తున్నారు కదా, అటువైపు ఇటువైపు రెండు వైపులా ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చాలా ఈజీగా మనం ఈ పిలో కవర్ని కుట్టుకోవచ్చండి. ఇదే విధంగా దిండు కవర్ని కూడా కుట్టుకోవచ్చు. కాకపోతే ఇంత పెద్దగా ఫోల్డ్ చేయకపోయినా తక్కువగా ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవచ్చు. అది నెక్స్ట్ వీడియోలో మీకు షేర్ చేస్తాను. అలా రెండు కుట్లు వేసేసుకోవాలండి. అలా రెండు కుట్లు వేసుకోవడం వల్ల ఊడిపోకుండా ఉంటుంది. ఇలా రెండు వైపు కుట్టేసుకుని అయిపోయిన తర్వాత ఇలా క్లాత్ని తిరిగేస్తున్నాను చూడండి. ఇలా తిరిగేసిన తర్వాత మనం పిలో కవర్ని దీంట్లో పెట్టేసుకోవటమేను, వేస్ట్గా పనికిరాదని మనం పక్కన పెట్టేటువంటి బ్లౌజ్ పీస్ తోటి ఈ విధంగా పిలో కవర్ని కుట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఒకసారి మీకు ఈ పిలో చూపిస్తున్నాను చూడండి. ఇదే విధంగా ఒక్క బ్లౌజ్ పీస్ తోటి నాకు 2 పిల్లో కవర్స్ వచ్చాయండి. ఇంకా కొంచెం క్లాత్ కూడా మిగిలింది. చూసారు కదా ఎంత అందంగా మనం ఈ పిలో కవర్ని కుట్టుకోవచ్చో. ఈ ఐడియా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.